ఓం ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఓం శ్రీ త్రయంబకాయ నమః. ఓం ఓం కార్తీక దామోదర స్వామినే నమః. హరి ఓం. ప్రియ భక్తులారా, ఈ రోజున ఈ పవిత్ర కార్తీక మాస సందర్భంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్తీక మాస వైభవం కార్యక్రమంలో నిన్నటి రోజున మనం ఈ కార్తీక దీపానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. అలానే ఈ రోజున ముఖ్యమైనటువంటిది ఈ నదీమ తల్లి, ఈ నదీ స్నానానికి కార్తీక మాసంలో మనం చేసేటువంటి స్నానానికి ఎంతటి ప్రాశస్త్యం ఉన్నదో, ఎంతటి వైభవం ఉన్నదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సకల విద్యలు నేర్చి సభ జయింపగవచ్చు. సకల విద్యలు నేర్చి సభ జయింపగవచ్చు. శూరుడై రణమందు పోరవచ్చు.
రాజరాజై పుట్టి రాజ్యమేలగవచ్చు, హేమ గోదానంబులీయవచ్చు, గగనమందున్న చుక్కలనెంచగావచ్చు, జీవరాశుల పేర్లు చెప్పవచ్చు, అష్టాంగయోగంబు అభ్యసించవచ్చు, కఠినమౌరాల మృంగంగవచ్చు, తామర సగర్భ హరపురందరులకైన తామర సగర్భ హరపురందరులకైన నిన్ను వర్ణింపదరమౌని నీరజాక్ష అని చెప్పి ఈ పనులన్నీ చేయొచ్చంటండి. కానీ ఆ భగవంతుడి యొక్క చైతన్యాన్ని అర్థం చేసుకోవటం చాలా కష్టం. ఏదో అనుకుంటున్నాం, పునరావృత్తిరహితమైనటువంటి ఈ శివ సాహిత్యాన్నో విష్ణు సాహిత్యాన్నో ఏదో ఒకటి, ఇద్దరు ఒకటే, ఎలా ఆ మార్గం వైపు వెళ్ళాలో ఆలోచన చేసేటువంటి కార్యక్రమం. ఈ దీపం వెలిగించినా, స్నానమాడినా, కార్తీక స్నానం చేసినా, నదిలోకి వెళ్ళి కాశీ వెళ్ళినా, పుణ్యక్షేత్రాలు ఎక్కడికి వెళ్ళినా కూడాను ఈ పరమార్థం ఏంటి? ఊరికే ఏదో వెళ్ళొస్తున్నాంలే పిక్నిక్ అని చెప్పన్నట్టుగా కాకుండా కాస్త మనసు పెట్టి అన్యమైన విషయాల పట్ల కొంచెం దూరంగా ఉండి మనం గనక మసలుకున్నట్లయితే మనకు ఆ పరమపద సోపాన మార్గం వైపు మనం నడిచేటువంటి జ్ఞానం కలుగుతుంది అని చెప్పని పెద్దలు చెప్తున్నటువంటి విషయం. అయితే ఇక్కడ ఈ రోజున మనం నది స్నానం గురించినటువంటి, కార్తీక స్నానం గురించినటువంటి విషయాలను తెలుసుకుని పోతున్నాం ఈరోజు. మరి ఆ పరమాత్మ దయ వల్ల ఈ కార్తీక స్నానం దగ్గరికి వచ్చేటప్పటికీ ఇక 7 రోజులే మనకు సమయం ఉంది. మీకు దగ్గరలో ఉన్నటువంటి నది శుభ్రంగా మొన్న ఆ తుఫాన్ల దయ వల్ల ఆ వరుణదేవుడు, వాయుదేవుడు కలిసి వచ్చి మనల్ని అందరినీ కూడా అనుగ్రహించారు. పొంగి పొర్లుతున్నాయి ఎక్కడ చూసినా కూడా వాగులు, వంకలు, నదులు, చెరువులు. చెరువులోనైనా చేయండి పర్లేదు, ఏ ఇబ్బంది లేదండి, హాయిగా ఉంటుంది. జాగ్రత్తగా స్నానం చేస్తే నీళ్లు చల్లుకొని మార్జనం చేసుకొని నడుము లోతు నీళ్ళలోకి వెళ్ళి 3 మునకలే. ఊరికే చేయమన్నారు కదా అని చెప్పిన 6 గంటల సేపు అక్కడ ఉండి రోజుల తరబడి అక్కడ స్నానం చేయకూడదండి. ఇప్పుడు ఆ అంటురోగాలు వస్తాయి, ఏమీ లేదు. అది ఆ చెరువు సంగతి చెప్తున్నాను నేను, ప్రవహించే సంగతి వేరే విషయం.
ఈ కార్తీక మాసంలో నదీ స్నానం ప్రత్యేకంగా విధించబడిందండి. అసలు ఎందుకు విధించబడింది? కార్తీక మాసంలో నదీ స్నానం చేసి తీరాలి అని చెప్తున్నారు. ఎందుకు చేయాలి? నదీ స్నానము అన్నప్పుడు మీరు ఒక మాట గుర్తుపెట్టుకోవాలండి. కార్తీక మాసంలో నదీ స్నానం చేయటం అంటే మీ పక్కన ఉన్నటువంటి నదిని విడిచిపెట్టి మీరు దూరంగా ఉన్నటువంటి వేరొక నదిలో స్నానానికి వెళ్ళకూడదు. ఇది మొట్టమొదటి విషయం అండి, ఇది గుర్తుపెట్టుకోవాలండి. నేను వేదం నుంచి చెప్తున్న విషయం, నా సొంత కవిత్వం కాదండి ఇది. ఋగ్వేదంలో ఖచ్చితంగా చెప్పారు ఇది, ఈ విషయాన్ని పెద్దలు. నేను ఎక్కడో బాపట్ల మా స్వగ్రామం, నిజంగా చెప్పాలంటే ఆ బాపట్ల మా కృష్ణానది దగ్గర, కృష్ణానది దగ్గరండి మాకు. సరే, సూర్యలంక ఉండనే ఉంది బాపట్లకి దగ్గరలో. సముద్ర స్నానం బాగానే ఉంటుంది. కార్తీక పౌర్ణమి నాడే చేయాలి. మనం ఇష్టం వచ్చినప్పుడు మన ఇష్టానుసారంగా వెళ్ళిన ఆ సముద్రాల్లో స్నానం చేయకూడదండి. ఆ నదుల్లో ఎప్పుడు స్నానం చేయాలో, సముద్రాల్లో ఎప్పుడు స్నానం చేయాలో కూడా విధించబడ్డాయి విధులు మనకు. అసలు సముద్రాన్ని తాకూడదండి ఎప్పుడు పడితే అప్పుడు. ఇదంతా కూడా ఏదో వేదాంతంగా కాదండి. వేదాంతమే నిజంగా చెప్పాలంటే. వేదాంతం అంటే ఏంటో తెలిస్తే మనం ఆ భావన కలగదు. వేదాలకు అంతం, వేదం చెప్పింది కదా ఇది అంతంగా చెప్పింది ఇవే మాటలు, చివరిలో చెప్పేవి ఇవే. ఎక్కడ చేయాలి నేను స్నానం చెప్పండి? ఇది కృష్ణానదిలో చేయాలి నేను. మీరు సపోజ్ మీరు ఇక్కడ ఈ చిత్తూరు ఈ ప్రాంతంలో ఉన్నారనుకోండి, ఇక్కడ ఇప్పుడు స్వర్ణముఖి నది అద్భుతంగా ప్రవహిస్తుంది, శ్రీకాళహస్తి దగ్గరే ఉంది అది. అది కూడా అద్భుతమైన నది అండి. అగస్త్య మహాముని దేవుళ్ళు వచ్చినటువంటి నది ఇది, సామాన్యం కాదండి. ఇప్పుడు హాయిగా పారుతున్నది ఆ నది, బ్రహ్మాండంగా ఉన్నది, పూర్తిగా నిండిపోయినది. ఆ స్వర్ణముఖి నదిలో కూడా స్నానం చేయడానికే పరమశివుడు మనల్ని అనుగ్రహించాడు అనుకుంటాను. శుభ్రంగా వెళ్ళి ఈ చిత్తూరు ఈ పక్కన ఉన్నటువంటి ప్రాంతాల వాళ్ళందరూ శుభ్రంగా స్నానం చేసి రావచ్చు స్వర్ణముఖి నదిలో. ఇప్పుడు అదే కపిలతీర్థం బ్రహ్మాండంగా పారుతుంది, మిమ్మల్ని రానిట్లేదు కానీ ఎవరు కాస్త నీళ్లు చల్లుకోండి అంతే చాలు. కుళాయిలో నీళ్ళు, అక్కడ ఆ నీళ్ళు కూడా తాకని ఇట్లా. అందుకని సరిగ్గా మనకు అవకాశం ఉన్నంత వరకు అట్లా నేను మా బాపట్ల దగ్గర ఉన్నటువంటి ఆ కృష్ణానదిని వదిలిపెట్టి నేను కాశీ వెళ్తాను, గంగా స్నానానికి వెళ్ళాలనుకున్నాను అనుకోండి, నేను కృష్ణానది స్నానం చేసి గంగకు వెళ్ళాలి. కృష్ణానది స్నానం చేయకుండా నేను కాశీపట్టణం వెళ్ళకూడదండి. నేను ప్రతి సంవత్సరం వెళ్తుంటాం మనం అందరం కూడా. ఆ కాశీపట్టణం వెళ్ళినప్పుడు కృష్ణానది స్నానం చేసి గంగా స్నానానికి వెళ్ళానే తప్ప ఎందుకు? మీ పక్కన ఏ నది ప్రవహిస్తున్నదో ఇందాక నేను చెప్పాను ప్రారంభంలో, మీ పరివాహకులు మీరున్న ప్రాంతంలో ఏ నది ప్రవహిస్తుందో ఆ నది మీకు అన్నం పెడుతోంది. ఆ నది వలన నీ ధర్మం నిలబడుతుంది. ఇది ప్రధానమైనటువంటి అంశం, ఇది గుర్తుపెట్టుకోవాలండి. మనకు ఇక్కడ బృహదీశ్వరంలో తిరుమల వారు అని చెప్పని ఒక మహానుభావుడు ఉన్నారండి. ఆయన ఎప్పుడూ ఒక మాట చెప్తుండేవాళ్ళు, అసలు నీరు లేకపోతే ధర్మం లేదని చెప్పేవారండి ఆయన. ఎందుకని? సంధ్యావందనం చేయాలిగా, సంధ్యావందనం ఆచమనం చేయాలి ముందు. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ ఇది చెప్పాలి పొద్దున్నే. ఎక్కడి నుంచి చేస్తావు నీళ్ళు లేకపోతే? అర్ఘ్యం ఎలా ఇస్తావు చెప్పు? సంధ్యావందనమే చేయడానికి నీకు శౌచం ఎక్కడి నుంచి వస్తుంది? శౌచమే చెయ్యనటువంటి వారు నీవేమి ఈశ్వర కార్యం చేస్తావో చెప్పండి. ఇలా నీ ఇంటిని నీవు ఎలా ఎలా మీ ఇంటిని నువ్వు ఎలా రక్షించుకుంటావు? సంధ్యావందనం చేస్తే కదా. అసలు సంధ్యావందనమే చేయడానికి ఏం అధికారం ఉంటుంది? సంధ్యావందనం అంటే అర్ఘ్యం ఇవ్వాలండి. అర్ఘ్యం ఇవ్వాలంటే నీళ్లు ఉండాలి. నీళ్లు లేవు, ఎక్కడ ధర్మం నిలబడుతుంది చెప్పండి? ఉత్తమమైనటువంటి ధర్మం స్నానం. స్నానం లేదు, శౌచం ఎలా కలుగుతుంది? ఎన్నాళ్ళని నీవు ఈ మార్జనం చల్లుకొని నీళ్ళని చల్లుకొని కూర్చుంటావు చెప్పు? కాబట్టి నీళ్లు లేకపోతే అసలు లోకం నిలబడదు. అంత గొప్పదైనటువంటి నీటి రూపంలో నీ పక్కన ఏ నది ప్రవహిస్తుందో అది నీ అన్నానికి కారణమైంది. ఆ నీటి వల్లనే పంట పండుతోంది. ఆ నీటితోనే నీ ప్రాణమును నిలబెట్టుకున్నావు ఇన్నాళ్ళు. ఆ నీటితోనే నువ్వు ధర్మాన్ని నిలబెట్టుకుంటున్నావు. ఇప్పటికీ ఆధారభూతమైనటువంటి ఆ నదిని విడిచిపెట్టి నువ్వు వేరొక నదిలో స్నానం చేసి, అబ్బా నేను గంగా స్నానం చేసి వచ్చానండి అనకూడదండి. నువ్వు కృష్ణానది నీళ్లు తాగుతున్న వాడివి కాబట్టి ఆ కృష్ణానదికి నమస్కరించి స్నానం చేసి, అమ్మా నీ అనుగ్రహంతో గంగా స్నానానికి వెడుతున్నానమ్మా ఇన్నాళ్ళకి అని ఆవిడ అనుమతి తీసుకొని గంగా స్నానానికి వెళ్ళాలి తప్ప, నువ్వు కృష్ణానదిని విడిచిపెట్టి గంగ దగ్గరికి వెళ్తానంటే అది దోషమై కూర్చుంటుందండి. కాబట్టి నదీ స్నానం అన్న మాటకి అర్థం ఉంది. నదీ నదము అని చెప్పి అన్నారండి. రెండు మాటలు మనకు వినిపిస్తుంటాయి. నదీ నదాలు అంటాం. ఈ రెండింటికి ఆ పేర్లు ఎందుకు వచ్చాయి? చతుర్ముఖ బ్రహ్మగారు ఈ సృష్టి ప్రారంభం చేసినప్పుడు నదులన్నీ తూర్పు దిశగా ప్రవహించి సముద్రంలో కలవాలని చెప్పని, నదులన్నీ పశ్చిమ దిక్కుగా ప్రవహించి సముద్రంలో కలవాలని నిర్ణయం చేశారు. అందుకే నదులు వెళ్ళడానికి దారి చూపించేవాడు ఉండడండి. ఆ నదే దారి చూసుకుంటూ వెళ్ళిపోయి ఘనసింధువు చేరడి గంగ భంగి అన్నట్టు సముద్రంలో కలిసిపోతుంది. నది ఉత్పత్తిలో ఒక విశేషం ఉందండి. నదీ స్నానము అని పిలవడానికి కారణం కేవలం అది ప్రవహించే జలం కాబట్టి అనుకోకూడదు. ప్రవహిస్తుంది కాబట్టి నది అని చెప్పంటాం, అది ఒక అర్థం. కానీ నది అని ఎందుకు పిలవాలి అని అడిగితే, యస్మాత్ నాదం కృతవత్యతః తస్మాత్ నదీ నామధేయం ప్రాప్తాః ఇతి శంభనశీలాః అని ఋగ్వేదం వ్యాఖ్యానం చేసిందండి. ఋగ్వేదం ఏంటి, ఉన్నట్టు నాలుగు వేదాలు కూడా చెప్పిన ఇదే విషయాన్ని. దాన్ని నది అని ఎందుకు పిలుస్తారంటే, నది అన్నప్పుడు మొట్టమొదట ఎవరిని నువ్వు స్మరిస్తున్నావో అది ద్యులోకం అని చెప్పండి. ద్యులోకం నుండి వచ్చింది. ద్యులోకం అంటే ఏంటండి? ఆకాశం అనమాట. నది అనగానే మనకు ఎవరు గుర్తుకొస్తారు? గంగ. గంగ ఎక్కడి నుంచి వచ్చింది? ద్యులోకం నుండి, అంటే అంతరిక్షం నుండి వచ్చిందండి. గంగ ఉత్తుంగ తరంగ సంగములతో రంజిల్లు ఘోషంబులతో బంగారం బగు పొంగుతో నురగతో తుంపర్లతో ఆ విధంగా పైనుంచి కిందికి పడిందంట. పైనుంచి కింద పడేటప్పుడు ఆకాశంలో ఉరుములు మెరుపులు పెద్ద ధ్వనితో కింద పడిందంటండి. శిలల్ని గుద్దుకుంటుంది అది, హిమాలయాన్ని గుద్దుకుంటుంది, పరమశివుణ్ణి తాకింది, కిందకు వచ్చింది. త్రిపథగా ప్రవహించి పాతాళలోకం వరకు వెళ్ళిందండి. ఏ నది ఉత్పత్తి అయినా కూడా దాని యందు ఒక లక్షణం ఉంటుంది. అదేంటంటే అది ధ్వనితో కాంతితో సంబంధాన్ని కలిగి ఉంటుంది, పొందుతుంది. నదులు ఎప్పుడు ఉధృతంగా ప్రవహిస్తాయి? వానాకాలంలో, అంతే కదండి. వానాకాలంలో ప్రవహించాయి అంటే వానాకాలంలో నల్లటి మబ్బులు వచ్చినప్పుడు వర్షధారలు పడే ముందు పిడుగులు పడతాయి. ఈ మధ్య మనకు సెల్ ఫోన్లో కూడా ఇస్తున్నారు కదా సందేశాలు. విపత్తుల శాఖ వాళ్ళు, విపత్తుల నియంత్రణ అయ్యా బలాన్ని ఇంకో రాగల 40 గంటల్లో మీ గ్రామంలో పిడుగులు పడుతున్నాయి, మీరు పక్కకు జరిగి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి, చెట్ల కింద నిలబడద్దు, ఇవన్నీ వాళ్ళు మెసేజ్లు పెడుతున్నారు మనకు. ఆ పిడుగులు పడతాయండి, మెరుపులు మెరుస్తాయి. ఆ మెరుపులలో ఉండేటువంటి శక్తిని, పిడుగులలో ఉండేటువంటి ధ్వని శక్తిని ఆ నది పుచ్చుకుంటుందండి. అంటే ఆ వర్షంలో కలుస్తాయి కదా ఇవన్నీ, ఆ శక్తితో కలిసి శబ్దబ్రహ్మమధి చరాచరమయి జ్యోతిర్మయి వాంగ్మయి అని చెప్పని అంటారు. శబ్దము పెద్ద శక్తి అండి. అందుకే విస్ఫోటనము చంపేస్తుందండి. లలితమైనటువంటి శబ్దము మనకు ఆహ్లాదాన్ని ఇస్తుంది. టపాకాయలు కాల్చారు కదా దీపావళికి, గుండెలు అవిసిపోతాయన్నమాట. ఏం లేదు, వాడు పేల్చే బాంబులకి ఇన్ని డిస్మెల్స్ శక్తితోటి వాటిని పేలుస్తున్నాం, అది వద్దని చెప్తున్నారు అసలు. దానివల్ల ఇందాక అనుకున్నాం కదా, మనం ఈ సమాజానికి మేలు చేస్తే, మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కీడు మాత్రం చేయకూడదండి. నువ్వు బాగానే, నువ్వు సంతోషంగా పేలుస్తున్నావు, కానీ ఎదుటివాడు ఎంత ఇబ్బంది పడుతున్నాడు, ఎంత కాలుష్యం దానివల్ల వస్తున్నది. అందులో ఇప్పుడు అంటువ్యాధులు ప్రబలి ఒక కరోనా వ్యాధి మిమ్మల్ని పీడిస్తున్న సమయంలో ఇంతంత బాంబులు కాల్చి ఇన్నన్ని రాకెట్ల పైకి వేస్తే ఎంత కాలుష్యం వస్తుంది, ఎంత అనారోగ్యం వస్తుంది మనకు. ఇది ఈ విషయం, ఈ పందాలో నువ్వు ఆలోచించినట్టే అదే జ్ఞానం. అందుకే ఈ దీపం వెలిగించేది. ఈ కార్తీక వైభవం మీకు ఇస్తున్నటువంటి సందేశం ఏందిరా అని చెప్పంటే, ఎదుటివాడికి మేలు చేయి చేస్తే, లేకపోతే కీడు వాటికి చేయవాక. గుండెలు చేతిలో పెట్టుకుని ఎంతోమంది హాస్పిటల్కి వెళ్ళారు.
మొన్న మీరు చూడండి, ఈ వార్తాపత్రికలో కూడా మీరు చూసుంటారు, కనీసం ఈ మొత్తం ఇండియా మొత్తంగా ఒక 1000 మంది దాకా చనిపోయారని చెప్పని రాశారు ఈ బాంబులు పేల్చడం వల్ల. అంటే ఇది అప్రస్తుతమో ప్రస్తుతమో తెలియదు కానీ, అంటే మనసు ఉద్వేగానికి గురి అయినప్పుడు ఇవన్నీ వస్తాయండి, మనసులోంచి వచ్చేటువంటి భావాలు. అది మీకు కూడా అనుభవమే. అబ్బా ఏంట్రా 24 గంటలు పేల్చి చంపుతున్నారు అని తిడతారు మీరే. అందుకని ఇవన్నీ కూడా మన సమాజానికి హితం కోరేటువంటివే కావాలి. ఇవన్నీ కూడా ఏదో పిచ్చి ప్రలాపాలుగా ఉంటాయి, కానీ అది అనుభవానికి వచ్చినాడు తెలుస్తుందండి ఎవరికైనా కూడా. ఇప్పుడు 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 నవ్వుతూ చేస్తాం ఏదైనా కూడా, కానీ రేపు అనుభవించేటప్పుడు ఏడుస్తూ అనుభవించాలి అనేటువంటి సందేశం ఇస్తున్నది అది. సరే, ఆ విధంగా ఇక్కడ ఈ పిడుగులు ఇవన్నీ కూడా అంటే ఈ శబ్దాన్ని, శబ్దశక్తిని, విస్ఫోటన శక్తిని అందుకని లలితమైనటువంటి శబ్దము మనకు ఆహ్లాదాన్ని ఇస్తుంది. చక్కగా ఏదైనా వీణ వాయిస్తున్నది వినండి, ఎంత హాయిగా ఉంటుంది. చక్కగా మా అన్నమాచార్య వారి కీర్తనలు వినండి. గారవించి దప్పి తీర్చు కాలమేఘమా, మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. హాయిగా ఉంటుంది ఇట్లాంటి కీర్తనలు వినండి. జ్ఞానానికి జ్ఞానం, మనశ్శాంతికి మనశ్శాంతి. అన్నమయ్య ఇదే అనుభవించాడు, మనం కూడా అనుభవించడానికి ప్రయత్నం చేద్దాం. మిగిలినటువంటి విషయాలను రేపు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కాలాతీతం అవుతుంది. కాలోహి దురతిక్రమ అని చెప్పినట్లు ఇందాక మనం చెప్పుకున్న పద్యంలో ఆ మహానుభావుణ్ణి ఏ విధంగా మనం చూడగలమో అంతటి దివ్యమైనటువంటి ఆ మంగళమూర్తిని మనం అవగతం చేసుకోవాలంటే చాలా కష్టము ఆయన యొక్క లీలలు అని చెప్పని తెలుసుకున్నాం అనుకున్నాం. కాబట్టి ఈ స్నానానికి సంబంధించినటువంటి ఈ విషయాలను కార్తీక మాసంలో మనం చేయాల్సినటువంటి స్నానానికి సంబంధించిన విధులను మరికొన్నింటిని ముఖ్యమైన వాటిని మనం రేపటి రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు మీ అందరికీ ఆ పరమశివుడు ఇక్కడ ఈ విష్ణుతత్వానికి శివతత్వానికి అభేదం లేకుండా ఉండేటువంటిదిగా మనం భాషిస్తున్నాము. అటువంటి తత్వం మనలో ఈ ఆరోగ్య ప్రకంపనలను సృష్టించి, అనారోగ్య ప్రకంపనలు కాదు, ప్రకంపన అనేటువంటిది లలితమై ఉండాలి. ఆ ప్రకంపన అనేటువంటిది ఆరోగ్యభరితమై ఉండాలి. అందువని అటువంటి ఆరోగ్యభరితమైనటువంటి ప్రకంపనలు ఈ విశ్వాన్నంతా వ్యాపించి విశ్వంలో ఆరోగ్య కారుమేఘాలని ప్రజ్వరిల్లజేసి ఆరోగ్యపు వర్షాలను కురిపించాలని చెప్పని నేను మా పీఠాధీశుడైనటువంటి హనుమస్వామి వారిని ప్రార్థన చేస్తూ మీ అందరికీ ఆరోగ్యం కలగాలని మరీ మరీ ప్రార్థన చేస్తూ అందరికీ ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, సమస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. స్వస్తి.